అన్నీ కూడా లైట్ లైట్ కలర్స్ యూజ్ చేశారు. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకుందాం అనుకున్నట్లయితే కనుక తప్పకుండా ఈ స్క్రీన్ షాట్స్ తీసుకోండి. కలర్ సెలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇందులోనే మంచి స్పేషియస్గా ఉన్న ఒక three B H K fully furnished house అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాము. ఎవరైతే బాగా పెద్ద ఫ్యామిలీ ఉంటుంది చూసారు కదా, ఎక్కువ మంది అంటే టెన్ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్ ఉంటారు చూసారు కదా, అట్లాంటి ఫ్యామిలీస్ సరిపోయేటువంటి ఇల్లు ఇది. లొకేషన్ పరంగా కానీ హౌస్ క్వాలిటీ పరంగా కానీ ఎక్సలెంట్గా అయితే ఉంటుంది హౌస్ మొత్తం అంతా కూడా. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏంటి ఇలా అన్నీ కూడా చెప్తాను. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తాను వీడియోలోని, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. సో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి ఇది రోడ్ లెవెల్ నుంచి నాలుగు అడుగులు పైనే ఉంది బేస్మెంట్ హైట్ అనేది. కొంచెం బేస్మెంట్ హైట్ అనేది ఎక్కువగానే ఇచ్చారు దీనికి. అండ్ ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది సింపుల్గా మనం ఒక కార్ పెట్టుకోవచ్చు అండ్ అట్లాగే ఇంకొక టూ బైక్స్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అంత స్పేషియస్గా అయితే ఇచ్చారు ఇది. మొత్తం అంతా కూడా రెండు వందల పన్నెండు గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఫోర్ పాయింట్ ఫోర్ సెంట్స్ అయితే వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ట్వంటీ సిక్స్ అండ్ హాఫ్ అంకణాస్ అయితే వస్తుంది. దీనికి ఇచ్చిన మనకి మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే టేక్ డోర్ అయితే ఇచ్చారు. అండ్ అట్లాగే మనకి మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక కామన్ టాయిలెట్ అయితే వచ్చింది. సో డోర్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, పెద్దగా అయితే ఇచ్చారు డోర్ అనేది. ఇది ఉత్తరం పక్కన వదిలేసిన ప్లేస్. ఇది నాలుగున్నర అడుగులు అయితే ఉంటుంది. ఇలా నాలుగున్నర అడుగులు వదలడం వల్ల కూడా మనకు ఒక అడ్వాంటేజ్ అయితే ఉంది. వెంటిలేషన్ పరంగా బాగుంటుంది. ఫ్యూచర్లో ఇంకొక ఫ్లోర్ వేసుకున్నప్పుడు అవుట్ సైడ్ కామన్ టాయిలెట్ కూడా తీసుకోవచ్చు, ఎగ్జాక్ట్గా నార్త్ వెస్ట్ కార్నర్లోనే. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది ఎదురుగా టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. అండ్ సీలింగ్ మొత్తం అంతా కూడా పిఓపి సీలింగ్. ఇది స్మోక్ డిజైన్ కూడా చేంజ్ చేశారు ఇక్కడ. ఈ హాల్ వచ్చేసరికి పద్నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది. వెడల్పు చూడండి పద్నాలుగు అడుగులు తీసుకున్నారు. ఇరవై రెండున్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది. చాలా స్పేషియస్గా అయితే వచ్చింది హాల్ అనేది. సో టోటల్ కంప్లీట్ మొత్తం అంతా కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. అండ్ ఫ్రేమింగ్స్ మొత్తం అంతా కూడా గ్రానైట్తో తీసుకున్నారు. త్రీ బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇందులోనే. And dining area, puja room, wash area ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇందులోనే. సో ఇక్కడే ఇచ్చారు ఇన్వర్టర్ మనం పెట్టుకునే పాయింట్ అనేది, కనెక్షన్ ఇక్కడ ఇచ్చారు. ఇది పార్టీషన్, ఇది హాల్కి డైనింగ్ ఏరియాకి సెంటర్లో ఒక పార్టీషన్. ఇది గ్లాస్ తీసుకున్నారు, సిఎన్సి కట్ డిజైన్, ఇది బడ్ డిజైన్ వచ్చింది చూడండి. అంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు. సో ఒకసారి లొకేషన్ ఇది చెప్తున్నాను చూసుకోండి, ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడలో అయితే ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడ అన్నట్లయితే కనుక రాయుడుపాలెం ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా మొత్తం అంతా. అండ్ అట్లాగే డ్రింకింగ్ వాటర్ ఏరియా ఇదంతా కూడా. చుట్టుపక్కల చాలా హౌసెస్ కూడా ఉన్నాయి. సో రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి వీటన్నిటికి ఒక పావు గంట లేదంటే ఒక పది నిమిషాల్లో కూడా వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగా అయితే ఉంటుంది. సో క్రాకరీ అయితే తీసుకున్నారు. అండ్ ఈ పక్కన అంతా కూడా మనకి స్టోరేజ్ అయితే వచ్చేసింది.
చాలా స్పేషియస్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది మొత్తం అంతా. డైనింగ్ కిచెన్ రెండు కంబైన్గా తీసుకున్నారు, అందుకే ఎంత స్పేషియస్గా కనపడుతుంది. అండ్ ఇందులోనే ఒక పూజా రూమ్ కూడా ఇచ్చేసారు ఒక సైడ్ ఇక్కడ. సో ఇది పూజా రూమ్. ఇది నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఏడు అడుగులు పొడవుతో రావడం జరిగింది. Light pink and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. పెయింటింగ్ సెలెక్షన్ కూడా బాగా చేశారు వీళ్ళు. అండ్ ఇదంతా చూసుకున్నట్లయితే కనుక పద్నాలుగు ఇంటూ పదిహేను సైజులు అయితే ఉంటుంది kitchen cum dining area. So ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు. ఇవన్నీ కూడా బాస్కెట్స్, ఇవి ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు. ప్లేట్స్కి కప్స్కి అట్లాంటివి అయితే ఇచ్చేసారు ఇక్కడ చూసుకోండి పెట్టుకోవడానికి. సో వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా అయితే చేయించారు వీళ్ళు. సో లాస్ట్ టైం కూడా ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఈ హౌస్ అనేది పోస్ట్ చేయడం జరిగింది. అప్పటికన్నా కొంచెం ప్రైస్ అనేది లైట్గా తగ్గించడం కూడా జరిగింది హౌస్ ప్రైస్ అనేది. సో హౌస్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా వీడియోలో చెప్తాను, పూర్తిగా చూడండి. అండ్ ఇది స్పేస్ ఫ్రెండ్స్, ఇది టూ ఫీట్ అయితే వదిలేశారు ఈ పక్కన. అండ్ అట్లాగే బ్యాక్ సైడ్ కూడా ఇంకొక టూ ఫీట్ ఇంచుమించు టూ ఫీట్ దగ్గరలోనే ఉంటుంది. సో ఇంటి చుట్టూరు ప్లేస్ అనేది బాగానే వదిలేరు. అండ్ క్రాకరీ యూనిట్ ఇది. సో పదండి ఒకసారి మనం వెళ్ళి బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా చూద్దాం. ఇప్పుడు ఒకసారి కొలతలు మళ్ళీ చెప్తున్నాను చూసుకోండి, స్టార్టింగ్ చెప్పలేదు మీకు. ముప్పై ఆరు ఇంటూ యాభై మూడు ఫ్రెండ్స్ ఇది. టోటల్గా రెండు వందల పన్నెండు గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇది మొత్తం నాలుగు పాయింట్ నాలుగు సెంట్లు ఉంటుంది. టీవీ అవుట్ కూడా బాగా పెద్దగానే ఇచ్చారు. ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా బాగానే వచ్చాయి ఇందులోనే. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ అయితే ఇచ్చారు ఇక్కడ. డోర్స్ అన్నీ కూడా రెడీమేడ్ డోర్స్ ఇవి. రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఇలా అన్నీ కూడా మంచి క్వాలిటీగా అయితే ఉన్నాయి. మొత్తం సెలక్షన్ అంతా కూడా బాగా చేశారు, పెయింటింగ్ సెలక్షన్ ఇదంతా కూడా వీళ్ళు. సో ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. దీని సైజ్ చెప్తున్నాను చూసుకోండి, పది ఇంటూ పద్నాలుగు సైజులు అయితే ఉంటుంది చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమే ఏ సైజులు ఇచ్చారు చూడండి, మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో ఎవరైతే బాగా స్పేషియస్గా ఉండాలి ఇల్లు అనేది అని మనం ఎక్కువ మంది ఉన్నాం మనం అనుకున్నట్లయితే కనుక తప్పకుండా ఇదైతే తీసుకోవచ్చు మీరు. సో సౌత్ సైడ్ ఒక విండో ఇచ్చారు, ఏసీ హోల్స్ కూడా ముందుగానే ఇచ్చేసారు. యూపీవీసీ విండోస్ ఇవి అండ్ గ్రిల్స్ ఇచ్చేసారు ఇవి. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి, ఒకసారి కబోర్డ్స్ కూడా చూసుకోండి. ప్లెయిన్ బ్లాక్ కలర్లో అయితే వచ్చేసింది. అండ్ దీని మీద స్టోన్ ఫినిష్ లుక్లో అయితే వచ్చింది చూడండి లామినేట్ అనేది. ఇది క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ ఇది.
సో చూస్తున్నారు కదా, ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఆరు పది ఇంటూ నాలుగు రెండు సైజులు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ యూజ్ చేసిన ట్యాప్స్ కానీ అండ్ అట్లాగే మనకి కమోడ్స్ కానీ అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. సో అది వెంటిలేషన్కి, స్టోరేజ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ర్యాక్ కంపెనీ ఇదిగోండి కమోడ్స్ అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు. ఎపాక్సీ పెట్టడం కానీ ఇలా టోటల్ కంప్లీట్ మొత్తం వర్క్ అంతా కూడా చాలా నీట్గా చేయించారు వీళ్ళు. సో చూసుకున్నారు కదా, పదండి ఒకసారి మనం వెళ్ళి వేరే రూమ్స్ ఇవన్నీ కూడా చూద్దాము. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని ఇప్పుడే మీకు చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ప్రైస్ ఎలా టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు నైంటీ నైన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, తొంభై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది ఛానల్ది, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. So master bedroom left side ఉంది, రైట్ సైడ్ వచ్చేసరికి గెస్ట్ బెడ్రూము. స్టార్టింగ్ ఇక్కడ నేను మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఇందులో టూ విండోస్ తీసుకున్నారు. లైట్ స్కై బ్లూ కలర్ అయితే యూజ్ చేశారు చూడండి. ఇంకొక సైడ్ డార్క్ కలర్ తీసుకున్నారు. అన్నీ కూడా లైట్ లైట్ కలర్స్ యూజ్ చేశారు. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకుందాం అనుకున్నట్లయితే కనుక తప్పకుండా ఈ స్క్రీన్ షాట్స్ తీసుకోండి. కలర్ సెలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది ఇందులోని. బెడ్రూమ్స్కి అయితే బాగా వేయించారు వీళ్ళు కలర్స్ అనేవి. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ వచ్చేసింది. రూమ్ కూడా పెద్దదే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రూమ్ వచ్చేసరికి పద్నాలుగు ఇంటూ పన్నెండు సైజ్ రూమ్ ఇది. బాత్రూమ్ సేమ్ మనం ఆ బాత్రూమ్ చూసాం కదా, యాజ్ it is ఉంటుంది దీనికి ఇచ్చిన బాత్రూమ్ కూడాని. సో చూసారు కదా, సేమ్ దానిలోనే ఉంటుంది ఇది కూడాని. మెయిన్ ఏంటంటే ఏరియా పరంగా అయితే ఎక్సలెంట్ ఫ్రెండ్స్ ఇది. దేనికన్నా కూడా మనకి ఈజీగా యాక్సెస్ అయితే ఉంటుంది. అంటే మనకి ఏదైనా చేపల మార్కెట్ వెళ్ళడానికి కానీ గవర్నమెంట్ స్కూల్స్ కూడా దగ్గరగానే ఉంటుంది. అండ్ అట్లాగే ఇంకొకటి ఏంటంటే దగ్గరలో బ్యాంక్ కూడా దగ్గరగానే ఉంటుంది. అన్నిటికీ దగ్గరగానే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. పెద్ద దూరం అయితే ఏం కాదు, జస్ట్ మనం బైక్ వేసుకుని ఈజీగా వెళ్ళిపోవచ్చు. దేనికన్నా కూడా ఒక పది నిమిషాల లోపే ఉంటుంది డిస్టెన్స్ అనేది. సో డోర్ ఓపెన్ చేయగానే ఫ్రంట్ ఒక విండో కనపడుతుంది చూడండి. అండ్ వెస్ట్ సైడ్ కూడా ఒక సింగిల్ విండో ఇచ్చేసారు వార్డ్రోబ్లోని. రూమ్ కూడా పెద్దదే గెస్ట్ బెడ్రూమ్ అనేది. దీని సైజ్ చూసుకున్నట్లయితే కనుక తొమ్మిది ఎనిమిది ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది. అండ్ దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చేసారు. దేనికి దానికి సపరేట్ సపరేట్గా అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చేసారు. ఇది కాకుండా బయట కూడా ఇచ్చారు చూడండి కామన్ టాయిలెట్ అనేది, లాస్ట్లో చూపిస్తాను అది. సో అన్నీ కూడా ముందే పెట్టాం వీడియో కింద డిస్క్రిప్షన్లో, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీది ఏదైనా హౌస్ సేల్ చేయాలి అన్నా కూడా మేము సేల్ చేస్తాము. ఏపీలో తెలంగాణలో ఎక్కడైనా కూడా హౌస్ అనేది సేల్కుంది అన్నట్లయితే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, మేము సేల్ చేయడానికి అయితే ట్రై చేస్తాము.
సో మంచి స్పేషియస్గా ఉండే హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది పదండి ఒకసారి మనం పైకైతే వెళ్దాము. అండ్ ప్లానింగ్ ఇస్తానని కదా, ఒకసారి తీసుకోండి స్క్రీన్ షాట్ ఇది. ముప్పై ఆరు ఇంటూ యాభై మూడు ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు ఇక్కడ, ఇదిగోండి. అండ్ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఒకసారి అది కూడా చూపిస్తున్నాను చూసుకోండి. ఇలా లోపల రాగానే హాల్లోకి అయితే వచ్చేస్తాము. పద్నాలుగు ఇంటూ ఇరవై రెండు ఏడు సైజులో పెద్ద హాల్ అయితే ఉంటుంది. అండ్ కిచెన్, డైనింగ్ ఏరియా రెండు కంబైన్గా తీసుకున్నారు. పక్కనే మనకి పూజా రూమ్ అయితే వచ్చేసింది ఇందులోనే. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అండ్ మన మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసింది. వాష్ ఏరియా ఏదైనా ఉంటే కనుక మొత్తం వాషింగ్ మిషన్ పెట్టుకునేదంతా కూడా నార్త్ సైడే. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది బాగానే వదిలేరు. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో డిజైన్ కావాలి, పక్కా వాస్తుతో మోడర్న్ ప్లాన్స్ అనేవి మాకు కావాలి అనుకున్నట్లయితే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ప్లాన్స్ కావాలన్నా కూడా మేము డిజైన్ చేస్తాము, అది కూడా మంచి ప్రైస్కి. సో ఎవరికైనా ప్లాన్స్ కావాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాం మనం ఇప్పుడు. సో స్టెప్స్ పక్కన కూడా కొంచెం ప్లేస్ అయితే ఉంది చూసారు. ఇక్కడ మనకి ఆరు అడుగులు స్టెప్స్ అయితే వచ్చేసాయి. స్టెప్స్ పక్కన ఇంకొక వన్ ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు వీళ్ళు. మెటల్ ల్యాండింగ్ అనేది ఇంటికి టచ్ అవ్వలేదు, జస్ట్ మెట్లలోనే వచ్చేసింది ఇది. సో కొంచెం చిన్నగా అయితే ఉంది మనకి, మరీ స్నానాలు చేయడానికి యూస్ అవుతుందా అన్నట్లయితే కనుక కాదు, జస్ట్ నార్మల్గా అయితే మనం వాడుకోవడానికి ఎమర్జెన్సీ కేసులు అయితే యూస్ అవుతుంది ఇది. ఎప్పుడో యూస్ చేస్తాం కాబట్టి మ్యాండేటరీ అయితే ఏం కాదు, పర్లేదు బాగానే ఇచ్చారు ఇది కూడా సేఫ్టీకి. అండ్ స్టెప్స్ మొత్తం అంతా కూడా ఫ్లోర్ పెయింట్ అయితే యూస్ చేశారు వీళ్ళు. సో లుక్ పరంగా బాగుంటుంది, క్రాక్స్ కూడా అంత తొందరగా కనపడవు, అందుకే యూస్ చేస్తున్నారు ఇది. సో పైకి అయితే వెళ్ళిపోతున్నాం మనం. పైకి రాగానే చుట్టుపక్కల ఒకసారి హౌసెస్ కూడా చూసుకోండి, చాలా హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు సౌత్ వెస్ట్ కార్నర్లోని. ఒక ఫిఫ్టీన్ కాలమ్స్ అయితే వచ్చాయి. అదే పిల్లర్స్ మొత్తం అన్నీ కూడా ఒక పదిహేను అయితే వచ్చాయి. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ కాలమ్సే. ఫ్రంట్ రోడ్ ఇదిగోండి. సో ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అట్లాగే కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.